అందరికీ నమస్కారం. ఫస్ట్ అయితే మీరు ఇది చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట, ఖచ్చితంగా చూసి తీరాలి కూడా. ఇక్కడ చూడండి, అది వైసీపీ కంపెనీ షిరిడి సాయి సంస్థపై క్యాబినెట్లో ఆసక్తికరమైనటువంటి చర్చ. మ్యాటర్ ఏంటంటే, రామాయపట్నం దగ్గర సోలార్ ప్లాంట్కి సంబంధించి సోలార్ ప్లేట్లను తయారు చేసేటటువంటి ఒక ఫ్యాక్టరీకి గవర్నమెంట్ అనుమతులు ఇచ్చింది. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. ఆ సంస్థకి ఎనిమిది వేల మూడు వందల యాభై ఆరు ఎకరాల స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. తీరా చూస్తే ఆ సంస్థ షిరిడి Sai Electricals. ఈ సంస్థ ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించింది. అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి జగన్మోహన్ రెడ్డి గారు అది ఏదో ఇడుపులపాయ ఎస్టేట్కి సంబంధించినటువంటి సొంత భూముల్ని కదా ఇచ్చినట్టు ఎనిమిది వేల మూడు వందల యాభై ఆరు ఎకరాలు ఏకంగా అప్పనంగా ఇచ్చేశాడనమాట. సరే, తర్వాత గవర్నమెంట్ మారింది. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటటువంటి సంస్థలకు కానీ లేదంటే వ్యక్తులకు కానీ కాంట్రాక్టులు అట్లాంటివి ఇవ్వడం బంద్ చేస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు నడుపుతున్నది, అది మంచి ప్రభుత్వం అంట. వాళ్ళు పాపం స్టిక్కర్లు కూడా వేసుకొని తిరుగుతున్నారు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి. ఈ మంచి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఏంటంటే, ఈ షిరిడి సాయి సంస్థకు క్యాబినెట్ మినిస్టర్లంతా చేరి, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ షిరిడి సాయి సంస్థ మీద మనం ఎన్నో ఆరోపణలు చేశాము. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటారు. మనం ఎంత మంచి చేసినా మన మీద విషం చిమ్ముతారే తప్ప మన పట్ల వాళ్ళు కొంచెం కూడా కృతజ్ఞత భావం చూపించరు అని చెప్పేసి క్యాబినెట్ మినిస్టర్లంతా మాట్లాడితే, దానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే సంస్థల విషయంలో పార్టీలు చూడడం మంచిది కాదు, అంతేకాకుండా నిబంధనల ప్రకారం నడుచుకున్నారా లేదా, కేటాయించిన భూమిని నిర్దేశిత అవసరాలకు మాత్రమే వినియోగిస్తున్నారా లేదా అనేది మాత్రమే చూడండి తప్ప, ఇది వైసీపీ వాళ్ళది, ఇది TDP వాళ్ళది, ఇది బీఆర్ఎస్ వాళ్ళది, ఇది ఇంకొకళ్ళది అనేటివి పార్టీలు చూడొద్దండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. మీకు ఒక విషయం గుర్తు చేయాలి. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నవయుగ అనేటటువంటి కాంట్రాక్ట్ సంస్థకు పోలవరం ప్రాజెక్ట్ని అప్పగించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివర్స్ టెండరింగ్ అనే పేరు పెట్టి ఆ నవయుగ కంపెనీని పక్కకు తప్పించేసి వేరే వాళ్ళ చేతిలో ఆ ప్రాజెక్ట్ని పెట్టారు. అది ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ కూడా పూర్తి కాలే, గత ఐదు సంవత్సరాల పాటు మూలన పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా ఉన్న పలంగా కంపెనీలను తప్పించేసి వాళ్ళ అనుకూల కంపెనీలకు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటే, చంద్రబాబు నాయుడు గారేమో తారతమ్యాలు చూడొద్దండి, పార్టీలు చూడొద్దండి, పెట్టుబడులు పెట్టే వాళ్లకు మంచి అట్మాస్ఫియర్ కల్పించండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడంట. అసలే మండిపోయి ఉన్నారు పాపం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. గత ఐదు సంవత్సరాల పాటు ఎవరి మీద అయితే మనం ఆరోపణలు చేశామో వాళ్ళకే ఇప్పుడు కాంట్రాక్ట్లు, కంపెనీలు, పెట్టుబడులు, ఎకరాలకి ఎకరాలు స్థలాలు కేటాయిస్తూ ఉంటే గుండెలు అవిసిపోయేలాగా లోపలనే ఏడుస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మంచి ప్రభుత్వమే నిజమే, కానీ మరీ ఇంత మంచి ప్రభుత్వమా? మంచిగా పరిపాలన చేయాలి నిజమే, మరి ఇంత నాన్న అవినీతి పరులకు ఇష్టం వచ్చినట్టు దోచుకున్న వాళ్ళను ఏమీ చేయకుండా వాళ్ళ మీద ఇంత కారుణ్యమా, ఇంత కరుణనా? చంద్రబాబు నాయుడు గారు మీది మనసు ద్రవించిపోయేటటువంటి మనస, ఇంత కరుణ కటాక్షాలు కలిగినటువంటి మనస. ఇంకా కొంతమంది కార్యకర్తలు వాళ్ళలో ఉన్న బాధను భరించలేక ఏం చెప్పుకుంటున్నారంటే, ఈయన చంద్రబాబు నాయుడు కరుణామయుడు జీసస్, ఈయన మనసు అంతా కరుణ ప్రేమ ఇటువంటి వాటితో నిండిపోయిందని చెప్పేసి వెటకారంగా చెప్పుకుంటున్నారు బయట. కక్కలేక మింగలేక వాళ్ళల్లో వాళ్ళే పిచ్చోళ్ళు అయిపోయి వాళ్ళను వాళ్ళే తిట్టేసుకుంటున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది. అంత మాత్రం జగన్ అయి ఉంటే వదిలిపెట్టేవాడా, తన్ని ధర్మేసేవాడా కంపెనీని? ఇక్కడ ఇంకో మాట నాకు బాగా గుర్తొస్తుంది, డబ్బులు ఇచ్చి కొట్టించుకోవడంలో చంద్రబాబు నాయుడుని మించిన వాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఇది నేను ఒక్కటి చెప్పే మాట కాదు, ఇది ప్రపంచం అంతా చెప్పే మాట. రాజశేఖర్ రెడ్డి లాంటి వాడు ఒక పొంగులేటి శ్రీనివాస్ లాంటి వాళ్ళను చేరదీసి డబ్బులు వాళ్లకు ఖర్చు పెట్టి వాళ్లకు కాంట్రాక్ట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి బానిసలుగా చేసుకునేటటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి. కానీ చంద్రబాబు నాయుడు గారేమో తన వాళ్ళను పక్కన పెట్టి ఎదుటోళ్లను ప్రోత్సహించి తిరిగి వాళ్ళతోనే కొట్టించుకునేటటువంటి పరిస్థితి. ఇట్లా ఉంటే రాజకీయాల్లో, రాజకీయ పార్టీల్లో ఆ కార్యకర్తల పరిస్థితి ఏంటో అప్పటికి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మంచితనం మరీ ఓవర్ఫ్లో అయిపోతే చివరికి అది వెగటు కొట్టేస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఈ నిజాన్ని మీరు ఎప్పుడు తెలుసుకుంటారో మరి ఏమో తెలియదు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.